ఓకే, అందరికీ నమస్కారాలండి. ఈరోజు మన రాష్ట్రంలో అన్నా క్యాంటీన్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న స్టార్ట్ చేస్తున్నాం. గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు ఈ అన్నా క్యాంటీన్స్ని పేదల నిరుపేదల కోసం ప్రతి పేదవాడు కేవలం ఐదు రూపాయలతో చక్కటి భోజనం, ఆరోగ్యకరమైన భోజనం, మంచి ప్లేసులు అంటే తినే ప్లేస్ కూడా హైజీనిక్గాను తర్వాత చాలా ఆహ్లాదకరంగా ఉండాలని ఆ రోజు సీఎం గారు ఆదేశించడం, దానికి తగ్గట్టుగానే రాష్ట్రంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ని యాక్చువల్గా ప్రారంభించడం జరిగింది. వాటిల్లో అంటే రెండు వందల మూడులో నూట ఎనభై మూడు యాక్చువల్గా వర్కింగ్కి వచ్చినాయి. దాదాపు ప్రతిరోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తున్నారు. రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది. అటువంటి అన్నా క్యాంటీన్స్ని గత ప్రభుత్వం పూర్తిగా మూసేసింది. వాళ్ళు చేయదలుచుకుంటే రూపాయికి ఇచ్చుండొచ్చు, అంటే మేము ఐదు రూపాయలకి ఇస్తే రూపాయి కూడా ఇచ్చుండొచ్చు, కానీ ఒక కక్ష సాధింపుతో ఆ ప్రభుత్వం చేసింది. అయితే మళ్ళీ అన్నా క్యాంటీన్స్ని ఓపెన్ చేస్తామని సీఎం గారు చెప్పడం, దాని మీద యాక్చువల్గా క్యాబినెట్లో కూడా మొన్న డిసైడ్ చేశారు. ఈ అన్నా క్యాంటీన్స్ సంబంధించి ఈ మున్సిపల్ శాఖ ఆల్రెడీ టెండర్లు, అంటే ఈ అన్నా క్యాంటీన్స్లో కొన్ని అన్నా క్యాంటీన్స్లో సెక్రటరియట్లు పెట్టారు, కొన్ని అన్నా క్యాంటీన్స్ని గోడౌన్లుగా పెట్టుకున్నారు, కొన్ని అన్నా క్యాంటీన్స్ని బ్లీచింగ్ పౌడర్ వేసుకోవటానికి పెట్టుకున్నారు. ఇట్లా రకరకాలుగా అన్నా క్యాంటీన్స్ మొత్తాన్ని నిర్వీర్యం చేశారు. దాంట్లో ఉన్న ఆ డైనింగ్ టేబుల్స్ అన్ని తీసేశారు. కొన్ని దగ్గర ఆ డైనింగ్ టేబుల్స్ తీసి మిద్దె పైన వేస్తున్నారు. నేను ఈ మధ్య కొన్ని దగ్గర విజిట్ చేస్తే వాటికంతా కొన్ని మరామతులు చేయాల్సింది, దానికి టెండర్లు ఇచ్చాము. కొన్నిట్లో వర్క్ స్టార్ట్ అయింది, కొన్నిట్లో వర్క్ జరగబోతూ ఉంది. బహుశా ఈ వర్క్ అంతా నెక్స్ట్ మంత్ ఆగస్టు పదికి పూర్తి అయ్యేటట్టుగా ఆదేశించాం. ఆగస్టు పదవ తేదీకి కంప్లీట్ కావాలని. అదేవిధంగా అందులో ఒక ఇరవై అన్నా క్యాంటీన్స్ స్టార్ట్ కాల. అయితే చాలా వరకు బిల్డింగ్లు పూర్తయి ఆల్మోస్ట్ ఇరవై అన్నా క్యాంటీన్స్లో పద్దెనిమిది అన్నా క్యాంటీన్లు అయితే బిల్డింగ్లు పూర్తయిపోయి జస్ట్ ఫినిషింగ్ లాగినాయి. అవన్నీ కూడా వీలైనంత వరకు ఆగస్టు పదికి కంప్లీట్ చేయమన్నాం. రెండు అన్నా క్యాంటీన్స్ మాత్రం బేస్ అవుట్ స్టేజ్లో ఉన్నాయి, వాటిని కూడా కంప్లీట్ చేయమని ఆదేశించాం. వాళ్ళందరూ టెండర్లు పిలిచారు, అవన్నీ వర్క్ జరుగుతున్నాయి. అదేవిధంగా ఫుడ్, రిగార్డింగ్ ఫుడ్ గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అక్షయ పాత్ర వాళ్ళు యాక్చువల్గా ఈ టెండర్ దక్కించుకొని వాళ్ళు ఫుడ్ పెట్టారు. చాలా చక్కటి ఫుడ్ పెట్టారు. ప్రతి పేదవాడు ఎంతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా తిన్నారు. నేను కూడా తిన్నా చాలాసార్లు టేస్ట్ చేయడానికి. అయితే ఈసారి మళ్ళీ టెండర్లు పిలుచున్నాం. టెండర్లు కూడా ఇరవై రెండవ తేదీ I think open చేస్తారు, ఇరవై రెండు ఓపెన్ చేస్తారు. అదే రేట్స్, సేమ్ రేట్స్. రేట్స్లో ఎటువంటి కొందరు అడుగుతున్న రేట్లు ఏమైనా పెంచుతారని, పెంచేది ఏం లేదు. సేమ్ రేట్స్ ఐదు రూపాయలతో యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ అయినా, లంచ్ అయినా, డిన్నర్ అయినా చేసే విధంగా చేయడం జరిగింది. అంతేకాకుండా అన్ని అన్నా క్యాంటీన్స్ ఒకే మోడల్, ఒకే స్టాండర్డ్. అధికారులకు కూడా ఇప్పుడు యాక్చువల్గా వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్కి కమిషన్స్తో ఈరోజు కాన్ఫరెన్స్ జరిగింది. ఒకే మోడల్ ఉండాలా, ఒకే సిస్టమ్ ఉండాలా, ఒకే క్వాలిటీ ఉండాలని ఆ విధంగా చేయమని యాక్చువల్గా ఈరోజు ఆదేశించడం జరిగింది. రెండవది, ఈ యొక్క సీజనల్ డిసీజెస్. జనరల్గా ఈ వర్షాకాలం సీజన్లో అందరికీ తెలుసు ఈ డయారియా ఇలాంటి వ్యాధులు ప్రబలటం. రీసెంట్గా పిడుగురాళ్ళ ఇష్యూ, పిడుగురాళ్ళలో ఒకటవ తేదీ నుంచి మొన్నటి వరకు ప్రతిరోజు కేసులు వచ్చిన మాట వాస్తవం. దానికి నేను కూడా రెండుసార్లు పోయి వచ్చాను. అయితే అక్కడ జరిగింది ఏంటంటే, ఒకటో తేదీకి ముందు నాలుగు రోజులు వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వాటర్ పైప్ లైన్స్ ఆపారు రిపేర్ కోసంగా. అయితే అక్కడ డ్రింకింగ్ వాటర్కి రెండు ఆల్టర్నేట్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఏడు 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 బోర్లు ఉన్నాయి, మోటార్ బోర్స్, పవర్ బోర్స్ అంటారు. ఆ మోటార్ బోర్స్తో కూడా మళ్ళా గ్రౌండ్ లైన్స్ ఉన్నాయి. ఆ లెనిన్ నగరము, మారుతి నగరంలో భూమి లోపల లైన్లు వేసి అవి పబ్లిక్ ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు. ఆ వాటర్ని వాళ్ళు స్నానాలు చేయడానికి దానికి వాడుతున్నారు. మున్సిపాలిటీ ఇచ్చే వాటర్ని డ్రింకింగ్ వాడుతున్నారు. అయితే ఆ పవర్ బార్ ద్వారా వాటర్ ఇస్తున్నారు కాబట్టి వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదని పైపులు రిపేర్ చేస్తామని ఎక్కడైతే మెయిన్ సోర్స్ నుంచి వస్తుందో ఆ లైన్ ఆపారు ఫోర్ డేస్. ఆ ఫోర్ డేస్ ఈ బోర్లలో వాటరే డ్రింక్ చేశారు. అంతేకాని అక్కడ ఆర్ఓ ప్లాంట్లు ఉన్నాయి, దాంట్లో వాటర్ డ్రింక్ చేశారు. డ్రింక్ చేస్తే యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఈ డయేరియా రావటం దాదాపు ఒక వంద మంది పైదాకా వచ్చింది. దాని మీద యాక్చువల్ నేను కూడా రెండుసార్లు పోయాను. ఫస్ట్ టైం పోయాము, పోయినప్పుడు వాళ్ళు కొన్ని బోర్లే టెస్ట్ చేస్తున్నారు. నేను అన్ని బోర్లని టెస్ట్ చేయమన్నాను. ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ కూడా ఉన్నాయి, అవి టెస్ట్ చేయమన్నా. ఏడు బోర్లు అక్కడ ఉన్న ఆర్ఓ ప్లాంట్స్ అన్ని టెస్ట్ చేయమంటే దాదాపు అన్ని ఆర్ఓ ప్లాంట్లలో యాక్చువల్గా బ్యాక్టీరియా బయటపడింది.
అన్నీ పవర్ బోర్లో పడింది. అవన్నీ క్లోజ్ చేసాం. అవి క్లోజ్ చేసిన తర్వాత సిటీలో అక్కడ డయేరియా కంట్రోల్కి వచ్చింది. అయితే ఇప్పుడు పక్కన గ్రామాల్లో విలేజ్ నుంచి వస్తున్నాయి. ఇవాళ కూడా ఒక ఏడు కేసులు వచ్చాయన్నారు. అక్కడ కూడా హెల్త్ డిఎంహెచ్ఓ గారు పోయి అక్కడ కూడా వాటర్ టెస్ట్ చేయిస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న ఆల్ మున్సిపల్ కమిషన్స్కి వాళ్ళు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. సిల్ట్ ఫస్ట్ తీయించండి. జనరల్గా ఏంటంటే రెయినీ సీజన్లో డ్రింక్ గ్రౌండ్ వాటర్ వలన ఇటువంటివి వస్తాయి. లేదంటే పైపుల్లోకి పైపులు ఎక్కడ లీక్ ఉంటే అక్కడ ఉన్న మురుగు నీరు పోవటం వల్ల కానీ, అందువల్ల ఆ లీక్లన్నీ అరికట్టమన్నాం. దానికి వాళ్ళు చేస్తున్నారు. వీలైనంత వరకు డ్రైన్స్లో మురుగు లేకుండా చేయటం కోసంగా అన్ని మున్సిపాలిటీస్కి యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం సిల్ట్ తీయమని. కొందరు ఫిఫ్టీ పర్సెంట్ తీశారు, కొందరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కొందరు టెన్ పర్సెంట్, కొందరు తీలా. అడిగితే ఏమంటే డబ్బులు లేవన్నారు, ఫైనాన్స్ ప్రాబ్లం ఉందని. దానికి ఇవాళ ఒక యాభై కోట్ల రూపాయలు యాక్చువల్గా సీఎం గారిని అడిగి ఒక ఫిఫ్టీ క్రోర్స్ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్స్ ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్స్ కొంతవరకు ఫండ్ ఉంటుంది. అందువల్ల ఈ మున్సిపల్ కార్పొరేషన్స్ కాకుండా మిగిలిన నూట ఆరు మున్సిపాలిటీస్కి ఒక యాభై కోట్లు వాడు రిలీజ్ చేశాం. అది స్పెసిఫిక్గా డ్రైన్స్లో సిల్ట్ తీయటానికి. మున్సిపల్ కార్పొరేషన్స్ కాకుండా మిగిలిన నూట ఆరు మున్సిపాలిటీస్కి యాభై కోట్ల రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి గారిని అడిగి దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా టెండర్లు పిలుచుకొని సిల్ట్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా తీయమని వాళ్ళ మున్సిపల్ అధికారులందరికీ ఆదేశం ఇచ్చాం. నేను కూడా ఫిజికల్గా చెక్ చేస్తాను రెగ్యులర్గా నేను చెప్పడం జరిగింది. అందువల్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎవరైతే ఎక్కడైతే ఈ మురికి మురికి నీళ్ళు అయి ఉంటాయో ఆ ఏరియాలో ఉండేవాళ్ళు, ఇట్లాంటి ప్రాబ్లం వచ్చిన వాళ్ళు నీళ్లు కాసి చల్లార్చి తాగండి. నీళ్లు కాసుకొని చల్లార్చి, మన పిడుగురాళ్ళలో కూడా అదే చెప్పొచ్చాను. అందువల్ల ప్రతిసారి మనకి ఈ ప్రాబ్లమ్స్ పోవాలంటే ఖచ్చితంగా underground drainage system, underground drinking pipe lines రావాలి. దానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ప్రాజెక్టు శాంక్షన్ చేయించాం. అది స్పెసిఫిక్గా దీనికోసమే ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో. అయితే ఆ ప్రాజెక్టు మూలబడిపోయింది. దాంట్లో రెండు వందల నలభై కోట్లు కూడా ఖర్చు పెట్టలా. మన జూన్ థర్టీయత్కి డేట్ అయిపోయింది, ఎక్స్ ఎక్స్పైర్ అయిపోయింది. మళ్ళా దాన్ని ఎక్స్టెండ్ చేయమని రిక్వెస్ట్ చేసాం. వాళ్ళు ప్రస్తుతం వన్ మంత్ ఎక్స్టెండ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఒక టూ ఇయర్స్ ఇవ్వమని అడుగుతున్నాం. ఆ ప్రాజెక్ట్ కానీ వస్తే యాభై ఏడు మున్సిపాలిటీస్లో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ drains problem, drinking water problem పూర్తిగా పోతుంది. దానికోసం ట్రై చేస్తున్నాం. అదేవిధంగా మున్సిపల్ శాఖకు సంబంధించిన జనరల్ ఫండ్ అంతా సిఎఫ్ఎంఎస్లు మొత్తం వాడేశారు గత ప్రభుత్వం. ఖజానా ఖాళీ మున్సిపాలిటీది. దానికి కూడా సీఎం గారితో యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నాం ఎలా చేయాలనేది. ఈ ఫండ్స్ రిలీజ్ అయితే అన్ని మున్సిపాలిటీస్కి వాళ్ళకి చేయాల్సిన ఫండ్స్ రిలీజ్ చేసి అక్కడ ఏదైతే వర్క్లు ఆగిపోయిండో Amrut one, Amrut two, Amrut one time అయిపోయింది కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయాల. అమృత్ టూ అయితే అసలు ఆల్మోస్ట్ టేకప్ చేయాల. ఎందుకంటే స్టేట్ గవర్నమెంటు షేర్ వేయాలి, మున్సిపాలిటీ షేర్ వేయాలి. గత ప్రభుత్వం ఆ షేర్ ఇవ్వనందువల్ల ఆ వర్క్లన్నీ పూర్తిగా అయిపోయినాయి. ఎక్కడైనా ఒక మున్సిపాలిటీలో ప్రజలు ఫస్ట్ కోరుకునేది ఏంటంటే ఒక రోడ్డు, వేస్ట్ వాటర్ పోయే డ్రైనేజీ, డ్రింకింగ్ వాటరు, ఎలక్ట్రిసిటీ, ఈ నాలుగు ఏ ప్రజలైనా కోరుకుంది మినిమం. ఈ మినిమం చేయడానికే అమృత ప్రాజెక్ట్ కావచ్చు, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్ కావచ్చు తీసుకొచ్చింది. అయితే మళ్ళా వాటిని యాక్చువల్గా సీఎం గారితో డిస్కస్ చేసి, కేంద్ర ప్రభుత్వం డిస్కస్ చేసి వాటినన్నిటి రివైజ్ చేసి చేయటానికి కొంత సమయం పడుతుంది. అందువల్ల ప్రజలందరినీ కొద్దిగా ఓపికగా ఉంటే అవన్నీ చేసి మళ్ళా మున్సిపాలిటీస్ని గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎలా ఉందో ఆ విధంగా గాడిలో పెట్టడం జరుగుతుంది.
సార్, మీరు సిల్ట్ తీయమని చెప్పారు, కానీ వాళ్ళు తీసి రోడ్ల మీద వేస్తున్నారు. మరి శానిటేషన్ ప్రాబ్లం రాదా వర్షాకాలం అసలే?
అది కూడా యాక్చువల్గా ఇవాళ మున్సిపల్ కమిషనర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. సిల్ట్ తీయటం కాదు, తీసిన సిల్ట్ పక్కన వేస్తానే అది ట్వంటీ ఫోర్ అవర్స్లో వాటర్ అంతా పోతుంది, దాన్ని ఇమీడియట్గా తీయాలని చెప్పాం. నేను మొన్న పిడుగురాళ్ళు అయితే వాళ్ళకి ఇన్స్ట్రక్షను ఈవినింగ్ ట్వెల్వ్ అవర్స్ లోపల తీయాలన్నాను. పిడుగురాళ్ళలో మొత్తం తీశారు. దాని మీద వెరీ స్పెసిఫిక్గా ఉన్నా మీరు ఏదైతే అడిగారో దాని మీద వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం కూడా జరిగింది.
సార్, అంటే అవుట్ ఫాల్ డ్రైన్స్లో ఏదైతే జేసీబీ ప్రొక్లైన్ పెట్టి తీస్తారు, కానీ యాక్చువల్లీ చాలా మున్సిపాలిటీలన్నీ చిన్న అంటే one feet nine inch bends ఉన్నాయి. వీటిల్లో తీయాల్సింది రెగ్యులర్ శానిటేషన్ ప్లాన్స్. ఏదైతే స్పెషల్ డ్రైన్ చేయాలనుకున్నప్పుడు ఒక మ్యాన్ పవర్ పెట్టుకొని చేస్తారు. అట్లాంటిది ఏమైనా చేస్తున్నారా వీటిలో, ఎస్పెషల్లీ టెండర్ పిలిచి జేసీబీలతో?
అంటే ఇక్కడ రెండు రకాలండి డ్రైన్స్, మైనరు మేజర్ ఉంటాయి. చిన్న చిన్న డ్రైన్స్ ఉంటాయి, అంటే ఇళ్ల మధ్య వాటి మధ్య ఉండే చిన్నవి మామూలుగా ఉంటుంటాయి. అవి మళ్ళీ పోయి పెద్ద డ్రైన్స్లో కలుస్తుంటాయి. పెద్ద డ్రైన్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు జేసీబీ వాటితో యాక్చువల్గా చేస్తారు. చిన్న డ్రైన్స్ చేసేటప్పుడు మ్యాన్ పవర్ని పెట్టి చేస్తారు.
సార్ ఇంతకుముందు
మీరు పిలిచేటువంటి యాభై కోట్లు ఓన్లీ ఫర్ అవుట్
రెండు బోత్ బోత్ రెండింటికి.
సార్, ఇప్పుడు అమరావతి
సార్ ఇంతకుముందు ఏవైనా ఇట్లా రోగాలు వచ్చినా కమ్యూనల్గా ఏదైనా ఎక్కడైనా సామూహిక రోగాలు వచ్చేటప్పుడు అంతా అక్కడ ఉన్నటువంటి వాలంటీర్లు వెంటనే సంబంధిత శాఖ దృష్టి తీసుకుపోయి పరిష్కరించేవాళ్ళు. ఇప్పుడు వారు లేని లోపం ఏమైనా కనపడుతుంది, వాళ్ళని ఉపయోగించుకోకపోవడం.
ఏ వాలంటీర్లు
వార్డు
అంటే వార్డు సెక్రటరీస్ ఉన్నారు కదండి. ఇప్పుడు ప్రతి వార్డులో ఇప్పుడు సెక్రటరీస్ ఉన్నారు, సెక్రటరీ వింగ్ ఉంది. సెక్రటరీ వింగ్ ఇప్పుడు దాదాపు
ఏడు వేలు
ఏడు వేల ఐదు వందల వార్డు సెక్రటరీస్ ఉన్నారు. వాళ్ళందరినీ ఉపయోగించుకొని యాక్చువల్గా దీన్ని ముందుకు తీసుకోవటం జరుగుతుంది.
సార్ ఇప్పుడు అమరా
దాంట్లో స్పెసిఫిక్గా శానిటేషన్ దానికి కూడా ఒక సెక్రటరీ ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
సార్, ముఖ్యమంత్రి గారు దోమలపై దండయాత్ర అనేది పర్టికులర్గా ఇప్పుడు కూడా పదే పదే చెబుతున్నారు. ఈ యాభై కోట్లతో దాని మీద కూడా ఆ, చేస్తున్నారా, లేకపోతే దానికన్నా సెపరేట్ ఒక మిషన్?
చేస్తున్నారా లేకపోతే
అంటే ఇప్పుడు యాభై కోట్లు వాళ్ళకి స్పెసిఫిక్గా ఇచ్చిందండి. పర్టికులర్గా ఏంటంటే సిల్ట్ తీయటానికి, పరిసర ప్రాంతాల్లో చెట్లు అవి ఎక్కువగా మొలిసేసి ఉంటే వాటిలన్నిటి తీయడానికి, ఎక్కడైతే చెట్లు ఉంటే అక్కడే దోమలు గీమలు అంతా తయారవుతాయి, నీళ్లు మురుగుంటాయో వాటిని తీయటం కోసం స్పెసిఫిక్గా చేసాము. ఏదైతే మీరు దోమల దండయాత్ర అంటారో దానికి రకరకాల మెథడ్స్ ఉన్నాయి, అవి వాళ్ళ దగ్గర ఉన్న ఫండ్స్ని వాడుకోమని చెప్పడం జరిగింది.
అంటే సీజనల్ వర్షాకాలం వచ్చేసింది ఆల్రెడీ, ఫాగింగ్ ప్రాబ్లం కూడా బాగా కనపడుతుంది.
ఫాగింగ్ లేదు కదా సార్ ఇంకా?
అందుకనే వాళ్ళ దగ్గర మా దగ్గర డబ్బులు లేవంటే ఈరోజు యాక్చువల్గా ఈ ఫిఫ్టీ క్రోర్స్
అదే ఎంతో కొంత ఫండ్స్ అయితే ముందు రిలీజ్ అయినాయి కదా సార్, అట్లీస్ట్ మూవ్మెంట్ అన్న.
సార్ మంత్రి గారు, చెత్త పన్ను చెత్త పన్నుకు సంబంధించి ఏమన్నా క్లారిటీ ఇస్తారా గతంలో కన్నా?
దాన్ని యాక్చువల్గా సీఎం గారితో డిస్కస్ చేసి చేస్తామండి.
సార్, పేదలకు దోమతెరల పంపిణీ గతంలో జరిగేది, దాన్ని ఏమన్నా కొనసాగిస్తారా?
సార్ ఇప్పుడు అమరావతికి సంబంధించి అవకాశం
అదంటే యాక్చువల్గా మీరు ఇప్పుడు చెప్పారు కాబట్టి దాని గురించి ఆలోచిస్తాం.
సార్ డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అయింది అంటున్నారు మున్సిపల్. బేసికల్గా జీరో వన్ జీరో కింద ఆల్మోస్ట్ అన్నిటికీ శాలరీస్ వెళ్ళిపోతున్నాయి. వీళ్ళకి వచ్చేటువంటి ట్యాక్సెస్ కానీ
గారు
అవి కూడా ఈ మినిమం మీరు అన్నటువంటి మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే స్ట్రీట్ లైటింగ్ కానీ శానిటేషన్ కానీ వాటికి కూడా సరిపోయిన పరిస్థితిలో ఉన్నారు.
అంటే మున్సిపాలిటీలో యాక్చువల్గానండి గవర్నమెంట్ రోల్ ఎవరు ఉండారో రోల్స్లో ఉండారో వాళ్ళందరికీ శాలరీస్ పోతాయి. బట్ అక్కడ తీసుకునే ఈ యొక్క లేబర్ ఎవరైతే ఉండారో ప్రతి మున్సిపాలిటీలో చాలామంది లేబర్ని, అంతేకాకుండా వీళ్ళందరినీ ట్వంటీ వన్ థౌజండ్ ఈ రేంజ్ వాళ్ళని తీసుకున్నారు. అవన్నీ కూడా యాక్చువల్గా మున్సిపాలిటీస్ బేర్ చేయాలి. అందువల్ల వాళ్ళు జనరల్ ఫండ్ నుంచి చేయాల్సి వస్తుంది. అది అందువల్ల అది బర్డెన్ అవుతుంది వాళ్ళకి.
మున్సిపాలిటీ ఇంటి పన్ను సంబంధించిన కూడా లాస్ట్ గవర్నమెంట్ లాస్ట్ ఇయర్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఒక్కసారిగా హైక్ చేసింది అనేది పబ్లిక్ నుంచి చాలా పెద్ద ఇది వస్తుంది. ఏంటి ఫిఫ్టీన్ పర్సెంట్ ఒకసారిగా పెరగడం వల్ల దాదాపుగా పన్ను కట్టడం చాలా ఇబ్బంది అవుతుంది అనేది.
దాని మీద ఏమన్నా ఒక ఇది
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక్క సంవత్సరం కూడా మేము ట్యాక్స్ పెంచలా, ఒక్క పైసా పెంచలా.
పెంచలేదు అవును సార్.
ఉన్న వచ్చిన రిసోర్సెస్తో ఎక్కడైతే లీకులు ఉన్నాయో లీకులను అరికట్టాం. లీకులు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతని ఇల్లు ఒక రెండు వేల చదరపడుగులు కట్టుకొని వెయ్యి చదరపడుగులు ట్యాక్స్ కడుతుంటే మేము అధికారుల ద్వారా ఆ వెయ్యిని కూడా తీసుకొచ్చాం దేంట్లో ట్యాక్స్లోకి. ఆ విధంగా ఎక్కడైతే లీకులు ఉన్నాయో వాటన్నిటినీ అరికట్టడం వల్ల మున్సిపల్ శాఖలో ఇన్కమ్ పెరిగింది. ఆ ఇన్కమ్తో యాక్చువల్గా చేసాం, ట్యాక్సులు పెంచలే. అయితే గత ప్రభుత్వంలో వాళ్ళు యాక్చువల్గా ట్యాక్సులు పెంచేదానికి జీవోలు ఇచ్చారు. అవన్నీ స్టడీ చేస్తున్నాం. స్టడీ చేసి ఏం చేయాలో చేస్తాం.
సార్, సిఆర్డీలో ఉన్న విలేజెస్ని సపరేట్ చేసి మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు వాటిని మళ్ళీ సిఆర్డీ పరిధిలో తీసుకొచ్చి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే అవకాశం ఉందా? దాన్ని అలాగే ఉంచుతారు?
అంటే యాక్చువల్గా సిఆర్డీది అది మేజర్ ప్రాబ్లం అండి. ఆర్ ఫైవ్ జోన్ అని, మున్సిపాలిటీ అని రకరకాలుగా చేశారు. దాని మీద స్టడీ చేస్తున్నాం. ఇంకా మాకు ఒక వన్ మంత్ పడుతుంది దాని మీద ఒక క్లారిటీ ఏం చేయాలా అనేది. ఒక వన్ మంత్కి ఒక క్లారిటీ వస్తుంది, క్లారిటీ ఇస్తాను. Takes one month. Okay, thank you.